హలో అండి అందరికీ నమస్కారం ఈ నెల ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా చాలా విశేషం బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా అరుదుగా జరుగుతుందని మన వేద పండితులు చెప్తున్నారు అయితే వినాయక చవితి వచ్చేలోపు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి వినాయక చవితి రోజున ఏ సమయంలో గణపతి పూజను ప్రారంభించాలి పూజ చేసేవారు ఏ రంగు వస్త్రాలను ధరించాలి గణపతికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి ఏ పుష్పాలతో గణపతిని పూజించాలి ఇలా ఎన్నో విషయాల గురించి ప్రతి ఒక్కరూ ముందుగానే తెలుసుకోండి ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించాలి వినాయక చవితి నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసొచ్చి విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది ఈ వినాయక చవితి నాడు ఒక శుభముహూర్తంలోనే మీ పూజను ప్రారంభించాలి అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి గణపతి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది తెల్లవారుజామునే గణపతిని పూజించాలంటే ఉదయం సిం సింహ లగ్నంలో ఐదు ఇరవై నిమిషాల నుండి ఏడు ఇరవై నిమిషాల మధ్యలో గణపతి పూజను ప్రారంభించవచ్చు ఉదయాన్నే పూజ చేయడం కుదరని వారు ఉదయం రుచిక లగ్నంలో పదకొండు ముప్పై నిమిషాల నుండి పదకొండు యాభై నిమిషాల మధ్యలో గణపతి పూజను ప్రారంభించవచ్చు అయితే గణపతిని పూజించే భక్తులు మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిది మీరు పూజించే వినాయకుడి తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి కాబట్టి మీరు గణపతి విగ్రహాన్ని కొనే ముందు గణపతికి ఎడమవైపున తొండం ఉండేలా చూసుకోండి అదేవిధంగా మీరు పూజించే గణపతి నిలబడి కాకుండా కూర్చొని ఉన్న వినాయకుని విగ్రహాన్ని ఎంచుకోండి అప్పుడు మాత్రమే మీ పూజకు శుభ ఫలితాలు కలుగుతాయి ఇక వినాయక చవితి నాడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వినాయకుణ్ణి పూజించాలి ఈశాన్యంలో గణపతిని పూజిస్తే మీరు చేసే పూజలకు వంద శాతం ఫలితం దక్కుతుంది మరీ ముఖ్యంగా ఇరవై ఒక్క రకాల పత్రికతో వినాయకుణ్ణి పూజించాలి ఇరవై ఒక్క పత్రాలతో వినాయకుణ్ణి పూజిస్తే ఇక ఈ సంవత్సరమంతా అష్టైశ్వర్యాలు అపార సంపదలు వరించి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి ఇరవై ఒక్క పత్రాలతో గణపతిని పూజించలేని వారు కనీసం తొమ్మిది పత్రాలతో అయినా వినాయకుణ్ణి పూజించాలి ఇక వినాయకుడి పూజగదిలో దీపారాధన విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలను పాటించాలి విశేషంగా ఈ వినాయక చవితి నాడు వెండి కుందులో దీపారాధన చేస్తే చాలా మంచిది వెండి కుందుల్లో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి వెండి ప్రమిదలు లేనివారు మట్టి కుందుల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు అయితే విశేషంగా గణపతి పూజలో జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే గణపతి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం మొత్తం ఎలాంటి ఆపదలు దరిచేరకుండా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఇక జిల్లేడు ఒత్తులు అందుబాటులో లేకపోతే పత్తి ఒత్తులతో దీపారాధన చేసుకోవచ్చు కానీ కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన చేసుకోవాలి కొబ్బరి నూనెతో చేసే దీపారాధనకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఇక గణపతిని పొరపాటును కూడా తులసి దళాలతో పూజించకూడదు గణపతి పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి కలశం పక్కనే వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి గణపతిని పూజించాలి ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఎరుపు రంగు పుష్పాలను మాత్రమే ఉపయోగించాలి ఎరుపు రంగు మందార పూలతో కానీ ఎరుపు రంగు గులాబీ పూలతో కానీ గణపతిని పూజిస్తే ఆర్థికపరమైన సమస్య తొలగిపోయి సులభంగా కలుగుతాయి ఎర్ర మందార పూలతో గణపతిని పూజిస్తే అప్పుల బాధలన్నీ తత్వరమే తొలగిపోతాయి అలాగే ఎర్ర గులాబీ పూలతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఇక గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో గరిక ఒకటి కాబట్టి మీరు పూజించే గణపతి విగ్రహానికి ఒక గరికమాలను వేసి గణపతిని పూజిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఇరవై గరిక ఆకులను పెట్టుకోవాలి మీరు పూజించే గణపతి విగ్రహం పక్కన లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టుకోవాలి ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని పూజిస్తే గణపతి ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీ కటాక్షం కూడా సులభంగా కలుగుతుంది అయితే మన శాస్త్రాల ప్రకారం గణపతి పూజలో తప్పనిసరిగా పన్నెండు రకాల నైవేద్యాలను గణపతికి సమర్పించాలి లేదా ఐదు రకాల నైవేద్యాలను కానీ మూడు రకాల నైవేద్యాలను కానీ గణపతికి నివేదించవచ్చు ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యం లో ఉండ్రాళ్ళు లడ్డూలు అలాగే పాయసం ఉండేలా చూసుకోవాలి అలాగే యాపిల్ పండ్లు ధాన్యమ పండ్లు అలాగే ద్రాక్ష పండ్లను నివేదించాలి తద్వారా మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది అయితే వినాయక చవితి రోజున పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదు ఈ రోజున చంద్రుణ్ణి చూస్తే ఈ సంవత్సరం మొత్తం పనుల్లో ఆటంకాలు అలాగే ప్రతి ఒక్కరూ నిందిస్తూ ఉంటారట కాబట్టి ఈ వినాయక చవితి నాడు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకండి అయితే ఒకవేళ పొరపాటున మీరు చంద్రుడిని చూస్తే గణపతి పూజలో అక్షంతలను పెట్టుకొని ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న కుటుంబం అంతా తలపైన ఆ అక్షంతలను వేసుకొని గణపతికి నమస్కారం చేసుకోవాలి ఈ విధంగా తలపైన అక్షంతలను వేసుకుంటే చంద్రుడిని చూసినా సరే ఎలాంటి దోషం కలగకుండా ఉంటుంది ఇక గణపతిని పూజించే సమయంలో ఓం గమ్ గణపతి నమ అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించాలి ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చివరిగా గణపతికి మంగ మంగళహారతిని సమర్పించి వ్రత కథను చదివి మీ పూజను ముగించుకోవాలి మన పురాణాల ప్రకారం సరస్వతీదేవి శనిగపిండి అలాగే పసుపుతో వినాయకుణ్ణి సృష్టించి ప్రాణం పోసింది కాబట్టి ఈ వినాయక చవితి నాడు మీరే స్వయంగా మీ చేతులతో వినాయకుణ్ణి తయారు చేసి ఆ వినాయకుణ్ణి పూజిస్తే కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని సులభంగా పొందవచ్చు ఇక ఈ సంవత్సరం అంతా మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో విజయాలు సాధించాలంటే ఇంట్లో గణపతిని పూజించిన తర్వాత హుమ్ అనే మంత్రాన్ని ఇరవై సార్లు చదవండి ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ వినాయక చవితి రోజున ఈ మంత్రాన్ని చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఇక గణపతిని నిమజ్జనం చేసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూటల దీపం వెలిగించి గణపతికి నైవేద్యం సమర్పించాలి అయితే ఇంట్లో పూజ చేసే వినాయకుడి విగ్రహాన్ని మూడు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తే చాలా మంచిది ఇక గణపతి పూజలో ఉండే వినాయకుని విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి అదేవిధంగా మీరు పూజించే గణపతి విగ్రహం పసుపు రంగులో కానీ ఎరుపు రంగులో కాని ఉండాలి ఈ విధంగా వినాయక చవితి పండుగ నాడు కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి